Natural star Nani Shyam Singh Roy హిట్తో మంచి జోష్లో ఉన్నాడు. ఏ క్యారెక్టర్లో నటించినా అతిగా నటించకుండా ఎంత అవసరమో అంతే నటిస్తూ చక్కని నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. నానిని తమకు బాగా తెలిసిన యువకుడిగా, ఇరుగు పొరుగు వానిగా సగటు ప్రేక్షకుడు భావిస్తాడు. అందుకు తగ్గట్లు తాను నటించే ప్రతి క్యారెక్టర్ని సామాన్య ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యేలా తగు జాగ్రత్తలు తీసుకుంటాడు నాని. కథా కథనాల్లో కొత్తదనానికి ప్రాధాన్యత ఇస్తాడు. రీసెంట్గా తన రూట్ మార్చాడు. లుక్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. శ్యామ్ సింగ్ రాయ్ చిత్రంలో అతని లుక్ డీసెంట్గా, రాయల్గా ఉండటంతో అందరినీ ఆకట్టుకుంది. తన న్యూ ప్రాజెక్టుకి అంటే సుందరానికి అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ పెట్టారు. మెడలో జంధ్యం, పంచకట్టుతో సంప్రదాయ బ్రాహ్మణ యువకుడిగా న్యూ లుక్తో ఆకట్టుకుంటున్నాడు. మరో న్యూ ప్రాజెక్టు dasara చిత్రంలో దీనికి పూర్తి భిన్నమైన లుక్లో అద్దరుగొట్టేశాడు. ఇంతవరకు తాను పోషించని సరికొత్త పాత్రలోకి పరకాయ ప్రవేశం చేశాడు. చింపిరి జుట్టు, మాసిన గడ్డంతో మాస్ లుక్లో కనిపిస్తున్నాడు. మెడలో తాయెత్తు, పెదాల మధ్య సిగరెట్తో ర్యాష్ క్యారెక్టర్తో దూసుకువస్తున్నాడు. మాస్ ఆడియన్స్కి బాగా రీచ్ కావడానికి ప్రయత్నిస్తున్నట్లున్నాడు నాని. ఇప్పటికే ఫ్యామిలీ ఆడియన్స్ని అలరిస్తున్న నాని మాస్ని ఆకట్టుకోవటంలో సక్సెస్ అయితే స్టార్డంలో మరొక మెట్టు పైకెక్కటం ఖాయం. అందుకోసమేనేమో ప్రతి చిత్రానికి డిఫరెంట్ లుక్తో ప్రేక్షకుల్ని లాక్ చేసేస్తున్నాడు నాని.